మానవునికి అతి ప్రాముఖ్యమైనది ఏమిటని మనం ఆలోచించినట్లయితే, దేవుడు మానవుణ్ణి శరీర ప్రాణ ఆత్మలు కలిగిన వాడుగా సృజించాడు. అదే మృగములనైతే ప్రాణము ఆత్మ ఉంటుంది. ప్రసంగి గ్రంథములో చెబుతాడు, నరుడు యొక్క ప్రాణము జంతువు యొక్క ప్రాణము కూడా మరణిస్తే మట్టిలోనికే వెళ్ళాలని చెబుతాడు. అయితే మానవుడికి దేవుడు ఏమిచ్చాడు అంటే శరీరమును, ఆత్మను, ప్రాణమునిచ్చాడు. ప్రాణము కలిగి ఉన్న మానవుడు కొంతకాలము లోకములో జీవిస్తాడు. అది మనందరికీ తెలిసిన విషయమే. ఏదో ఒక దినాన్ని పుట్టిన ప్రతి జీవి గిట్టక తప్పదు గనక ఈ భూమి మీద తన ప్రయాసను మాని విశ్రాంతి తీసుకుంటారు అని పరిశుద్ధ గ్రంథం చెబుతుంది. ఎవరు విశ్రాంతి తీసుకుంటారు? జ్ఞానయుక్తమైన ఏ గ్రంథాన్ని మనం పరిశీలన చేసినా కానీ ప్రతి గ్రంథము కూడా చెప్పేది ఏమిటంటే, దేహమునకు మరణముంది కానీ ఆత్మకు మరణము లేదని. శరీరము అనిత్యమైనదైతే ఆత్మ నిత్యమైనది. ప్రాణము శరీరాన్ని విడిచిపెడుతుంది కానీ ఆత్మ ఏమవుతుంది అనేది మానవుడు మొట్టమొదటిగా తెలుసుకోవలసిన ఆత్మజ్ఞానాన్ని మానవుడు పొందుకోవాలి. బైబిల్ చెబుతుంది పరలోకముంది, అగ్నిగుండం ఉందని. అలాగే ఖురాన్ చెబుతుంది, భగవద్గీత చెబుతుంది. జ్ఞానయుక్తమైన ఏ గ్రంథమైనా మానవునిలో ఉన్న ఆత్మకు మరణం లేదు, అది నిత్యమైనది, అది ఏదో ఒక స్థలంలోనికి వెళ్ళాలి. కొన్ని గ్రంథాలు కొన్ని వర్ణనలు చేస్తూ ఉంటాయి. స్వర్గమని ఒకరు, నరకమని ఒకరు, జనత్తని ఒకరు, జత్నాని ఒకరు, ఒక్కొక్క గ్రంథములో ఒక్కొక్క రూపాలుగా కనిపిస్తూ ఉంటుంది. కానీ ప్రతి ఒక్కరూ కూడా అవగాహన చేసుకోవాల్సింది ఏమిటి అంటే, ఆత్మ స్థిరమైనది కనుక దానికి ఏదో ఒక స్థలములో ఉండాలి. అది పరలోకములో కావచ్చు, అగ్నిగుండములో కావచ్చు. దేవునితో ఉన్న ఆత్మ ఏమవుతుంది అంటే విశ్రాంతి తీసుకుంటుంది. అగ్నిలోనికి వెళ్ళిన ఆత్మ, నరకంలోనికి వెళ్ళిన ఆత్మ ఏమవుతుందంటే యుగ యుగాలు కూడా వేదన చెందుతుంది. అందుకే పరిశుద్ధ గ్రంథం అంటుంది, పురుగు సావదు, అగ్ని ఆరదు. ఆత్మనే పురుగు చనిపోయేది కాదు, అగ్నిలో వేస్తే కాలిపోయేది కాదు, నీటిలో వేస్తే మునిగిపోయేది కాదు. అది శాశ్వతముగా ఉంటుంది కనుక దాని గురించి ప్రతి ఒక్కడు కూడా ఆలోచన చేయాలి. భూమి మీద మనం చేసే భక్తికి తార్కాణం అదే. ఎవరు ఏ భక్తిని అనుసరించినా దాని మూలములోనికి వెళితే దాని ఉద్దేశం ఏమిటాయి అంటే, మోక్షానికి వెళ్ళటం. మోక్షం అనగా ఈ ఆత్మను ఎక్కడి నుండి వచ్చిందో పరిశుద్ధ గ్రంథం అయితే దాన్ని చాలా వివరంగా చెబుతుంది. దేవుని యొద్ద నుండి వచ్చిన ఆత్మ దేవుని యొద్దకును, మంటి నుండి వచ్చిన శరీరము మంటికిని వెళ్తుంది అని. అంటే మానవుని ఆత్మ ఎక్కడ నుండి వచ్చింది అంటే దేవుని యొక్క దగ్గర నుండే, దేవుని సన్నిధిలో నుండి భూమి మీద అది కొంతకాలము శరీరముతో, జీవము కలిగిన శరీరముతో సహవాసము చేసి తిరిగి ఏ స్థలములో నుండి వచ్చిందో ఆ స్థలములోనికి వెళ్ళడానికి ఈ ఆత్మను సిద్ధపరచుకోవాలి మానవులు. అందుకే భక్తి భూమి మీద. ఆత్మ గురించి భక్తి లేకపోతే, ఆత్మ గురించి ఆలోచన లేకపోతే, ఆత్మ గురించి అవగాహన లేకపోతే, ఆత్మ స్థితిగతుల గురించి మనము నేర్చుకోకపోతే, దాని గురించి ఆలోచించకపోతే భూమి మీద మనము జీవిస్తాం కానీ ఆ జీవితానికి అర్థము లేదు, పరమార్థము లేదు. అందుకే ప్రతి మానవుడు మూడు విషయాలు ఆలోచించాలి. నేను ఎక్కడ నుండి వచ్చాను, నేను ఎందుకు ఉన్నాను, నేను ఎక్కడికి వెళతాను. నువ్వెక్కడి నుండి వచ్చావో పరిశుద్ధ గ్రంథము చెబుతుంది దేవుని యొద్ద నుండి వచ్చావని. ఎందుకు ఈ భూమిలో భూమి మీద నువ్వు సజీవముగా ఉన్నావో పరిశుద్ధ గ్రంథము చెబుతుంది మన ఆత్మను సిద్ధపరచుకోవడానికి ఏ స్థలములో నుండి అయితే వచ్చిందో ఆ స్థలంలోనికి దాన్ని తిరిగి పంపించడానికి. మట్టి నుండి వచ్చిన శరీరం మట్టిలోనికి కలిసిపోతుంది కానీ నిత్యత్వంలోనికి వెళ్ళాల్సిన ఆత్మ ఎలా వెళుతుంది అనేది నేర్చుకోవటానికే మరి బైబిల్ తరగతులను షెకీనా కృపా ప్రార్ధనా మందిరము ఆధ్వర్యంలో జరుగుతూ ఉన్నాయి. ముప్పై ఏడు రోజులు ఈ తరగతులు జరుగుతాయి. ఈ ముప్పై ఏడు రోజులు కూడా ఒక్కొక్క దేవ ఒక్కొక్క రోజు ఒక్కొక్క అంశము ద్వారా మనం నేర్చుకుంటూ ఉంటాం. అంటే ఉదాహరణకి నరుని ఆత్మ అనగానేమి అనేది ఒక దినమైతే, ధరించిన ఆత్మ ఒక దినమైతే, అలాగే దేహమును విడిచిన ఆత్మ, దిగి వచ్చిన ఆత్మ, విడిచిపోయిన ఆత్మ, జీవించు ఆత్మ, సృష్టికర్త ఆత్మ, కుమారుని ఆత్మ, పరిశుద్ధాత్మ, ఆత్మ స్థితిగతులు, ఇలాగ ఒక్కొక్క దినాన్ని ఒక్కొక్క ఎపిసోడ్ ద్వారా మీ ముందుకు రావడానికి దేవాది దేవుడిచ్చిన కృపది. ఎందుకంటే ప్రతి మానవుడు నేర్చుకోవలసింది ఏమిటంటే నరుని గురించి, ఆత్మను గురించి, ఆత్మ పాఠములను అంటే ఆత్మ గురించి ఏం నేర్చుకోవాలో పరిశుద్ధ గ్రంథం అయితే ఆత్మ గురించే గ్రంథము రాయబడింది. ఎవరైతే ఆత్మ జ్ఞానాన్ని పొందుకుంటారో, ఆత్మ విషయమై ఎలా దీనులవ్వాలో, ఆత్మ విషయములో దీనులైన వారు ఎలా పరలోక రాజ్యాన్ని స్వతంత్రించుకుంటారో, బైబిల్ మనకి పరిపూర్ణముగా వ్యక్తం చేస్తుంది. దాని స్థితిగతులు ఎలాగున్నాయో, ఎక్కడి నుండి వచ్చిందో, ఎక్కడికి వెళుతుందో, ఎప్పుడు వెళుతుందో, ఎలా వెళుతుందో, దానిని పరలోకానికి చేర్చడానికి మన బాధ్యత ఏమిటో, మన భక్తి ఏమిటో, మన విశ్వాసం ఏమిటో, మన జీవన గమనం ఏమిటో, మన నీతి ఏమిటో, ఇవన్నీ కూడా బోధించేది ఏదై అంటే పరిశుద్ధ గ్రంథం. అందుకే పరిశుద్ధ గ్రంథము అర్థము కావాలి అంటే అర్థం ఏమిటంటే నరుని ఆత్మకు సంబంధించిన సంగతులను మనం ఏం కావాలి అంటే తప్పనిసరిగా నేర్చుకోవాలి. అందుకని నేర్చుకోవడానికి శిక్షణా తరగతుల్లో మనము తరబీదు పొందాలి. అయితే మరి అందరూ శిక్షణా తరగతులకు ముప్పై ఏడు రోజులు క్రమముగా రాలేరు గనక దేవుని మహాకృపను బట్టి ఎపిసోడ్స్ ద్వారా మీ దగ్గరికి రావడానికి ఈ ఛానల్ ద్వారా దేవుడు కృపను దయచేశాడు. ఈ రోజుల్లో చాలామందికి ఆత్మ గురించి అవగాహన లేదు. ఎందుకంటే ఆత్మ కనిపించనిది, శరీరము కనిపించేది. శరీర విషయంలో చాలా జాగ్రత్తలు తీసుకుంటాం, కానీ ఆత్మ విషయంలో నిర్లక్ష్యముగా ఉంటాం. దానికి కారణం ఏమిటంటే ఆత్మ ఉనికి ఉన్నదని, ఆత్మ జీవము కలిగిందా ఉండాలని, ఆత్మ స్థితిగతులని జ్ఞాన గ్రంథాల్లోనే మనము నేర్చుకుంటాము. కానీ వ్యక్తిగతంగా మనకెవ్వరికీ కూడా ఆ స్పందన లేదా ఆ స్పిరిట్ కూడా మనకి తెలియదు. అందుకని ప్రతి మానవుడు ఏం చేస్తున్నాడు అంటే ఆత్మను నిర్లక్ష్యం చేస్తూ ఉన్నాడు. శరీర విషయంలో శరీరాన్ని భద్రం చేసుకోవడానికి చాలా ప్రయాసపడుతూ ఉన్నాడు. ఆత్మ అనేది ఏది ఒక పదార్థము కాదు కదా మనకి కనిపించడానికి. ఆత్మ ఒక శక్తి. ఆ శక్తివంతమైన ఆత్మ మానవ దేహములో ఉన్నదా లేదా అనేది కూడా మనం ఆలోచన చేసుకోవాలి. అందుకే ఎపిసోడ్స్లో మానవునికి అసలు ఆత్మ ఎక్కడి నుండి ప్రారంభమయ్యి ముగింపు ఎక్కడి వరకు ఉంటుందని పరిశుద్ధ గ్రంథం అంతా కూడా మనకు చాలా స్పష్టంగా తెలియపరిచింది. పరిశుద్ధ గ్రంథము అవే సంగతులు మనకు చెబుతుంది ఆత్మ గురించే. ఎందుకంటే యేసు ప్రభు ఈ లోకంలోనికి రావడానికి కారణం ఏమిటంటే నశించిన దానిని వెదకి రక్షించడానికి మనుష్య కుమారుడు ఈ లోకంలోనికి వచ్చాడని యేసు ప్రభు స్వయంగా చెప్పాడు. ఏది నశించిపోతుందంటే శరీరం అయితే క్షయమైందే, ఆ శరీరము క్షయమైన శరీరము నశించిపోతుంది, మంటి మట్టిలోనికి వెళ్ళిపోతుంది. కానీ నశించిపోతున్న ఆత్మను సంరక్షించడానికి యేసు ప్రభు ఈ లోకములోనికి సశరీరుడిగా వచ్చాడు. రావడానికి కారణం అది పరిశుద్ధ గ్రంథము చెబుతుంది. పాపము పోవాలి అంటే సర్వపాప పరిహారే రక్త ప్రోక్షణ అవశ్యం తద్రక్తం పరమాత్మ పుణ్యదానమని ఉపనిషత్తుల్లో రాయబడిన మాట అది. ఒక మనిషి పాపము పోవాలి అంటే రక్తాన్ని చిందించాలి గనక దేవుడే మానవుడిగా వచ్చి మానవాళందరి నిమిత్తము కూడా పాప క్షమాపణ నిమిత్తము ఆయన రుధిరమును కార్చాడు గనక ఆయనని ఎవరైతే అంగీకరించారో, ఆ రుధిరములో ఎవరైతే కడగబడ్డారో జన్మకర్మ పాపముల నుండి విమోచింపబడతారని, విశ్వాసములో కొనసాగుతారని పరిశుద్ధ గ్రంథము మనకు నేర్పుతూ ఉంది. అందుకే కనిపించని ఆత్మను గురించి బైబిల్ ఏం చెబుతుందనేది మనము గ్రహించాలి. అందుకే షెకీనా కృపా ప్రార్ధనా మందిరము వారి ద్వారా ముప్పై ఏడు దినాలు ఒకే అంశము, ఆత్మను గురించి మాత్రమే అంశం ఉంటుంది. దానిని మనము ధ్యానిస్తూ ఉన్నాం. ఇప్పటికే కొన్ని ఎపిసోడ్స్ మా సహవాసములో అనేక మంది వింటూ ఉన్నారు, బలపడుతూ ఉన్నారు. ఈ ముప్పై ఏడు తరగతుల్లో ఆత్మ గురించి పరిపూర్ణముగా మనము గ్రహించడానికి అవకాశం ఉంటుంది. అందుకని దేవుడు తానిచ్చిన ఆలోచనను బట్టి, ఆ కృపను బట్టి మరి ఎపిసోడ్స్ ద్వారా ముందుకు రావడానికి నేను సిద్ధపడ్డాను. మరి రాబోయే దినాల్లో ఒక్కొక్క అంశాన్ని మీకు ముందుగా చెప్పాను కదా, నరునాత్మ అనగానేమిటి, దేహము ధరించినది, ఇలాగా ఒక్కొక్క అంశముగా మనం ముందుకు వెళతాము గనక మరి తప్పనిసరిగా ఈ యొక్క కార్యక్రమాలు చూడండి. మీ స్నేహితులకి అలాగే ఇతరులకు కూడా సాధ్యమైనంత వరకు వారికి కూడా మీరు ఇది పంపించడానికి ప్రయత్నించండి. రాబోయే ప్రతి ఎపిసోడ్ను కూడా పరిశీలనగా పరిశీలించండి. ఆలోచన ప్రకారముగా విందాం. దేవుని యొక్క ఆశీర్వాదాలు కృపలు మెండుగా పొందుకుందాం. ఈ మాటలు దేవుడు దీవించి ఆశీర్వదించునుగాక.